ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇప్పటికే పలు హామీలను అమలు చేయగా ఈ నెలలో మరో రెండు హామీల రెండు పథకాలను నెరవేర్చేందుకు సిద్ధమైంది. ఈ రెండు పథకాల్లో ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ. ప్రభుత్వం ఒక్కో రైతుకు ఇరవై వేలు సాయం అందిస్తారు. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించే రూపాయి ఇరవై వేలను మూడు విడతల్లో ఇస్తారు. ఈ రెండు రూపాయి వేలల్లో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే రూపాయి ఆరు వేలు కూడా కలుపుతారు. అటవీ భూములపై హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను తయారు చేస్తారు. ఈ నెల ఇరవై తేదీలోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలి. ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తామని చెప్పిన సంగతి దిరమే. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని భార్య, భర్త, పిల్లలు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. పెళ్లైన పిల్లలను వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులే అని ప్రభుత్వం తెలిపింది. కానీ ఆర్థికంగా బాగా ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుత లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించిన లేదా నిర్వహిస్తున్నవారు ఈ పథకానికి అర్హులు కాదు అని అధికారులు తెలిపిన. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసేవారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు. ఇటు నెలకు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు అనర్హులే. అయితే multi tasking staff, class four, group D ఉద్యోగులకు మినహాయింపు ఉంది. ఈ పథకానికి అర్హులే. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్టులు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అనర్హులు. గతేడాది పన్ను చెల్లించిన వారు ఈ పథకం కింద డబ్బులు పొందలేరు. వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చినా ఈ పథకానికి అనర్హులని తెలిపారు. పీఎం కిసాన్ పథకాన్ని మెరుగుగా అమలు చేయడానికి కేంద్రం కొన్ని సూచనలు చేసింది. రైతుల ఐడీ నంబర్లు, ఆధార్ వివరాలు సరిచేయాలని, చనిపోయిన వారి పేర్లను తొలగించాలని, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లను నమోదు చేయాలని సూచించింది. గిరిజన శాఖతో కలిసి అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులను ఎంపిక చేయాలని. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జూన్ పన్నెండవ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని టీడీపీ కార్యకర్తలకు సూచించారు. తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకు స్కూళ్లు ప్రారంభించే ముందు రూపాయలు వేలు ఇస్తామని, అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో మిగిలిన చాలా కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లను నియమించామని, మిగిలిన నామినేటెడ్ పోస్టులను కూడా త్వరలో భర్తీ చేస్తామని చంద్రబాబు తెలిపారు.